నా పేరు గోపోజు రమేష్ బాబు, మాల సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ని. ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణ 1 వీక్లో చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించడాన్ని మాల సామాజిక వర్గం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే జనాభా లెక్క సర్వే జరగకముందే సుప్రీంకోర్టు సూచనలు ఏం చేసిందంటే జనాభా లెక్కలు తీయాలి, దాని తర్వాత ఎస్సీలోని ఏ కులాలు రిజర్వేషన్లు ఎంతవరకు ఉపయోగించుకున్నాయో అదొక డేటా, ఎంపెరికల్ డేటా మొత్తం చేసిన తర్వాత ఆ యొక్క రిపోర్ట్ని బట్టి ఈ ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి సుప్రీంకోర్టు సూచనలు ఇస్తే, జనాభా లెక్కలు రాకముందే విద్యా ఉద్యోగాలు ఎస్సీలు ఎవరెంత రిజర్వేషన్లు వాడుకున్నారో ఏం డేటా లేకుండానే ఈరోజు 1 వీక్లోనే ఒక వారం రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పడం వలన మాలల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. మేము చెప్తున్నాం, ఎస్సీ వర్గీకరణ అనేది చేస్తే రాజ్యాంగబద్ధంగా చేయాలి. ఆర్టికల్ 341 ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పారో దాని ప్రకారం రాజ్యసభ, లోక్సభలో బిల్లు పెట్టి 2/3 మెజారిటీ తోటి ఆమోదించుకొని రాజ్యాంగబద్ధంగా ఎస్సీ వర్గీకరణ చేయాలి. కానీ ఈ యొక్క లెక్కలు లేకుండా అసంబద్ధంగా ఎస్సీ వర్గీకరణ చేయడాన్ని మాల సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అసలు ఎస్సీ వర్గీకరణ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఎస్సీ వర్గీకరణ ఏ కులానికి అన్యాయం జరిగినట్టు ఇంతవరకు ఎక్కడ కూడా ఒక డేటా లేదు. ఇంతవరకు ఒక కుల జనాభా ఎక్కువ ఉందనేది కూడా సమాచారం లేదు. ఎప్పుడో జనాభా లెక్కలు 1931లో జరిగినాయి, ఇప్పటివరకు జనాభా లెక్కలు జరగలేదు. అలాంటిది ఒక కులం జనాభా ఎక్కువ ఉంది తక్కువ ఉందని మనం ఎట్లా చెప్పగలుగుతాం? చెప్పలేము. అదేవిధంగా రిజర్వేషన్లు కూడా మాదిగలు మాలలు ఎక్కువ వాడుకోరని, మాదిగలు తక్కువ వాడుకోరని చెప్పడానికి కూడా ఏ రకమైన డేటా లేదు. కాబట్టి ఎవరికి అన్యాయం జరిగినట్టు ఎక్కడ నిరూపణలు కాలేదు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది అవసరం లేదని మేము చెప్తున్నాం. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ చేయాల్సిన పరిస్థితి వస్తే అది కూడా ఏ విధంగా చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఏదో కులాన్ని రిజర్వేషన్లు కలపాలన్నా, తీసివేయాలన్నా, ఎస్సీ వర్గీకరణ చేయాలన్నా ఏ విధంగా చేయాలో ఆర్టికల్ 341లో క్లియర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేయాల్సి వస్తే రాజ్యాంగబద్ధంగా చేయాలి. కానీ ఈ యొక్క అసంబద్ధంగా డేటాలు లేకుండా చేయటం అనేది ఒక రాజకీయ కుట్ర కిందకి వస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ 19వ తారీఖున ఈ యొక్క ముఖ్యమంత్రి 1 వీక్ వర్గీకరణ చేస్తాను అన్నదానికి నిరసనగా బాధతోటి మాల సంఘాలన్నీ రేపు 19వ తారీఖు ఎల్లుండి డిసెంబర్ 19వ తారీఖున అసెంబ్లీ ముట్టడి చేయాలని చెప్పేసి మేము తీర్మానించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మాలలు ఈ యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. జై భీమ్.